నల్గొండ పట్టణంలోని లైన్ వాడికి చెందిన ములకల జయమ్మ కుటుంబంపై చర్యలు తీసుకోవాలని అదే బజారుకు చెందిన విద్యుత్ శాఖలో జేఏఓగా పనిచేస్తున్న ములకల నాగలక్ష్మి, రేష్మా బేగం ప్రభుత్వ అధికారులను కోరారు. శుక్రవారం సాయంత్రం 4 గంటలకు స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని లైన్ వాడికి చెందిన ములకల జయమ్మ, ఆమె కూతురు ములకల విద్యాజ్యోతిలు కాలనీలో అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. తరచుగా అందరితో గొడవలు పడుతూ తమ ఇంటి పక్కన ఉన్న మురికి కాలువపై ఉన్న రాళ్లను తొలగించడానికి వాళ్ళు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 20 సంవత్సరాల నుంచి రాళ్లు మురికి కాలువపై ఉన్నాయని అన్నారు. రాళ్లను తొలగిస్తే తమ ఇల్లు కూలిపోవడం కాకుండా తమ ఇంటి వెనకాల ఉన్న వీధి వాళ్లకు రాకపోకలకు ఇబ్బందిగా మారుతుందని వాపోయారు. మురికి కాలువపై పెద్ద పెద్ద బండరాళ్లు రాకపోకలకు అనుకూలంగా ఉన్నాయని అన్నారు. వాటిని జయమ్మ కుటుంబం తొలగించడం సరికాదన్నారు. ములకల జయమ్మ, ఆమె కూతురు ములకల విద్యాజ్యోతిలో సైకోలాగా ప్రవర్తిస్తున్నారని, ఎవరిపై పడితే వారిపై దాడులకు దిగుతున్నారని తెలిపారు. ఈ విషయంలో మున్సిపాలిటీ అధికారులు, పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరామన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ అధికారులు కానీ పోలీసులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ వార్డుకు చెందిన కౌన్సిలర్లు గతంలో తమ ఇంటి పక్కన సీసీ రోడ్డు వేస్తామని చెప్పినా కూడా జయమ్మ, ఆమె కూతురు విద్యాజ్యోతిలు అడ్డుకున్నారని వివరించారు. కౌన్సిలర్లపై కూడా వారు భౌతిక దాడులకు దిగుతున్నారని అన్నారు. ములకల జయమ్మ మూలంగా లైన్ వాడలో నివసించే పరిస్థితి లేదన్నారు. ఈ విషయంలో మున్సిపల్ అధికారులు చొరవ తీసుకుని తమ ఇంటి పక్కన ఉన్న వీధి గుండా ఉన్న రాళ్లను తీసివేయకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో లైన్వాడకు చెందిన ములకల నరహరి, సత్తయ్య, పరమేశ్వరమ్మ, ములకల మురహరి తదితరులు పాల్గొన్నారు.
అందరినీ కవర్ చేయి. పడేరు అందరూ. ఇగో నిన్న దువ్విండ్రు ఇదంతా.
ఇప్పుడన్నా ఇట్లా వచ్చి రావడానికి దారి ఉంది మాకు. ఆ ఫస్ట్ అయితే ఇక మేము ఇట్లా కిందికి దిగి కూర్చొని దిగి మళ్ళీ కూర్చొని ఎక్కడం అక్కడ పైకి.
అటు వచ్చి నిలబడు.
ఆ ఆమెను కూడా చూపిద్దామా? మాట్లాడు. అక్క, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మోరీకి మనం 20 ఏళ్ళ 30 సంవత్సరాల నుంచి.
ఇది లేదంటే 30 సంవత్సరాల నుంచి ఉంది ఈ దారి.
అరే బాబు ఇటు చూడండి, అబ్బాయిలు.
మరి తీసుకో, అటు కాదు. మాట్లాడండి.
అంతా తీయండి తీయండి.
అంతా తీయండి సార్, ఆమె దౌర్జన్యం. ఆయనను కొడుతుంది వస్తుంటే.
అదే చూసినాం, అది కూడా వీడియో తీసినాం.
చూడు వదిన
వీడియో తీయద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, అన్ని పీకేస్తే ఇంకా గోడ ఎక్కువ కూలే అవకాశం ఉంటుంది. అన్ని పీకేస్తే డ్యామేజ్ కాదు లోపల, అర్థమవుతుంది వాళ్ళకు.
అదే అన్నారు ఇంజనీర్ కూడా. ఇంజనీర్ కూడా అదే అన్నాడు వచ్చి.
ఇది ఉంటేనే కొద్దిగా గట్టిగా ఉంటుంది, గోడ కూడా గట్టిగా ఉంటుంది. ఆమెకు అర్థమైతలేదు చెప్తే.
ఇంజనీర్ కూడా అదే.
ఎవరు బాధ పెడుతున్నా ఆయన?
ఇట్లా చేయబడే కదరా మేము.
మాట్లాడినాం, అయిపోయింది.
పేరు
పాప ఇస్తాడు ఇప్పుడు మధ్యాహ్నం పోయి వస్తాం.
బాగాలేకనే ఎవరు
మధ్యాహ్నం ఇస్తున్నారు.
వాళ్ళు చాలా ఇగో న్యూసెన్స్ ఉంది సార్ మాకు ఇది. ఇక మీ ఇంతమందిని ఓడగొడుతుంది, మేమేం ఎట్లా
అదే అర్థమైంది.
అబ్బా, ఆమె మనిషి చికెన్ లేవకుండా ఆమె ఎట్లా రావాలి సార్ రోజు? పెన్షన్
क्या होना तुम्हारा सास होना?
ఏ ఆయన సపోర్ట్ చేస్తున్నాడు.
అవి వస్తాయా మరి? ఇంకేంది మరి?
ఆయనదే అంటే ఆయన నిలబడితే అయిపోయేది.
కౌన్సిలర్ మంచిగా అంటారు, కౌన్సిలర్ మంచివాడు కాబట్టి ఆ వర్క్ చేయిస్తుంది.
సార్ నా పేరు నాగలక్ష్మి అండి. నేను టీఎస్ఎస్పీడీసీఎల్లో జేఓగా వర్క్ చేస్తున్నాను. నేను నల్గొండ లైన్వాడలో ఉంటాను సార్. మా పుట్టినిల్లు ఇది. నా వయసు 46 సంవత్సరాలు. మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ పెద్ద మోరి, పెద్ద కాలువ ఉంది మా ఇంటి ముందల నుంచి. అది ఒకప్పుడు మంచిగా లేకపోవడం వల్ల ఏమైనా వర్షం నీళ్ళు వస్తే ఆ ఫ్లోటింగ్కి మొత్తము ఇళ్ళకి రావడము, ఇల్లు కూలిపోవడం అట్లా జరుగుతుండేది సార్. అలాగే మనుషులు కూడా చాలామంది కొట్టుకుపోయినారు. అందరం కలిసి అందరికీ సమిష్టి ఇది గొడవ సమస్య కాబట్టి మేము గవర్నమెంట్కు ఎన్నోసార్లు కూడా విన్నవించుకున్నాం సార్. దరఖాస్తులు పెట్టుకుంటే ఎన్నోసార్లు ఇక్కడ రోడ్డు ఎన్నిక శాంక్షన్ చేసిండ్రు, వచ్చిర్రు.
వచ్చిన వాళ్ళని నిలగొట్టడం.
వచ్చిన ప్రతిసారి ఇక్కడ ములకల జయమ్మ అని ఒక ఆమె ఉంటుంది సార్ మా ఇంటి పక్కకే. ఆమె గొడవ పెట్టుకొని వాళ్ళ మీద మీదకి పోయి రాళ్ళతో
బిడ్డ.
ఎందుకు వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంది?
గవర్నమెంట్ అధికారులని రాళ్ళతో కొట్టడం అనమాట.
వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంది?
అది మాకు తెలియదు సార్, అది మరి వాళ్ళకి ఏముంది మాకు తెలియదు. కొట్టడం ఇలా చేస్తే వాళ్ళు కూడా ఎన్నోసార్లు పారిపోయినారు. ఒకసారి కోమటిరెడ్డి సార్ కూడా ఇక్కడ శిలాఫలకం వేసి ఇవన్నీ అంటే చేయాలని కూడా ట్రై చేసారు. పాపం మాకు మంచి రోడ్డు వేయాలని వాళ్ళు ఎందుకని సార్ చాలా హెల్ప్ చేయాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఏం కోరుకుంటారు మేడం?
కానీ ఇలాంటి వాళ్ళు గొడవలు చేయడం వల్ల వెళ్ళిపోయారు. ఆఖరికి మా కౌన్సిలర్ గారు కొమ్ము శంకర్ గారు మంచిగా స్పందించి రోడ్డు వేయించడానికి ముందు వచ్చి నిధులు మంజూరు చేయించి నిన్ననే రోడ్డు వేయించినారు సార్.
వేసిర్రు సార్. ఇక్కడ మంచిగా అయిపోతుండే, ఇప్పటికి పని ఆపేసిర్రు.
నిన్న 26/9/2024 నిన్న రోడ్డు వేపిస్తుంటే ఏమైంది, ఈ ములకల జయమ్మ ఆమె డాటర్ విద్యా జ్యోతి ఇద్దరు కలిసి వాళ్ళ మైండ్లో ఏముందో మాకైతే తెలియదు సార్. గడ్డపారలు ఉంటాయి కదా, 2 గడ్డపారలు తీసుకొని ఉరుకొచ్చి కడీలని ఇక్కడ ఉన్న రోడ్డును మొత్తం డ్యామేజ్ చేసి ధ్వంసం చేసిరు.
వర్కర్స్ నడవకుండా అంతే.
అది ప్రభుత్వ ఆస్తి, అలాగే ప్రజల కోసం ఉపయోగపడే ఆస్తి సార్ అది.
ఆస్తిని ఆమె ఎట్లా తీస్తుంది?
ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మాకు అందరికీ నడవడానికి ఏకైక దారి ఇదే సార్.
దారే ఇదే మాకు
ఆ దారిని మొత్తం ధ్వంసం చేసి నానా బీభత్సం సృష్టించారు సార్ నిన్న. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మా సమస్య పరిష్కారం కావాలి. ఇది మా ఇంటి సమస్య కాదు, ఇది మా కాలనీకి అందరికీ సంబంధించిన సమస్య.
అందరి సమస్య
కాబట్టి ఫస్ట్ మాకు రోడ్డు మంచిగా వేయాలి సార్.
మంచిగా చేయాలి.
మేము 40 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం సార్ ఈ రోడ్డు కోసము.
అవును సార్.
రోడ్డు ఒకటి మంచిగా వేయాలి. ప్లస్ మా అందరి మీదకి దౌర్జన్యాలకు పాలు పడుతున్న ములకల జయమ్మ విద్యాజ్యోతిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం సార్.
వాళ్ళని కఠినంగా శిక్ష చేయాలి, శిక్షించాలి అది. నా పేరు రేష్మ సార్. ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఉంటున్నా నేను. నా పెళ్ళైనా కానీ ఇక్కడ ఉంటున్నా.
మీది ఏ ఏరియా?
ఇదే ఏరియా సార్. ఇగో ఈ ఇల్లు మాది, అదే ఈ ఇల్లు మాది.
ఇదే ఏరియా అంటే ఏరియా.
అయితే ఇక్కడ 30 ఏళ్ళ నుంచి మాకు ఈ దారి సరిగ్గా లేనే లేదు సార్. ఒకసారి దుబ్బాష ఒక కౌన్సిలర్ సార్ ఉన్నప్పుడు వేయడానికి వస్తే వారు ఆయనను కొట్టి ఎలగొట్టేసి వేయొద్దని ఎలా వెళ్ళిపోయింది ఆయన భయపడి వాళ్ళ మాటలకు. అక్కడి నుంచి ఆగిపోయింది సార్. ఈ కడీలు అయితే నడవలేకుంటుంటే మళ్ళీ చేయనీకి వస్తే వాళ్ళని ఎలగొట్టేసింది. మళ్ళీ సెకండ్ సారిగా మళ్ళీ శాంక్షన్ అయిందని కౌన్సిలర్ శంకర్ ఇప్పుడు ఆయన శాంక్షన్ అయిందని వచ్చి చేయించడానికి ఆయన మస్తుగా తిట్టి ఎలగొట్టింది. తర్వాత ఇక మేము ఆయన ఎమ్మటి పడి మేము అక్కడిక్కడ తిరిగి అలా కాళ్ళ పడి పెద్ద ఆఫీసర్ల కాడ పోయి మాట్లాడి చేస్తే ఇక్కడ శాంక్షన్ అయిందని ఇక్కడ ఏనిక నీట్ వచ్చింది.
ములకల జయమ్మ
వచ్చినాక వాళ్ళు ఆ ములకల జయమ్మ వాళ్ళ విద్య వాళ్ళ బిడ్డ ఇద్దరు వచ్చి ఇక వాళ్ళని
వారికి ఏమి ఇబ్బంది కలుగుతుందని మీకు అడ్డుకుంటున్నారు?
వాళ్ళకంటే ఇక వాళ్ళు ఏం చేయమంటారు అంటే అక్కడ కడీలన్నీ తీసి వాళ్ళకు కూడా సైడ్ వాళ్ళు కట్టి ఆ పైనుంచి కడీలు వేయమని చెప్తున్నారు సార్ వాళ్ళు. మరి వాళ్ళేమో మేము అక్కడ అంత డబ్బు మాకు శాంక్షన్ కాలేదు, మాకు కొన్ని డబ్బే శాంక్షన్ అయిందని చెప్తున్నారు వాళ్ళు. అయితే మాకు ఏం చేస్తారో ఏం తెలియదు సార్. మాకైతే మాకు నడవనీకి దారి కావాలి. మరి వాళ్ళ ప్రాబ్లం ఇష్యూ వింటారో మీరు, మా ప్రాబ్లం ఇష్యూ చేస్తారో తెలియదు, కానీ మాకు రోడ్డు కావాలి సార్.
దౌర్జన్యం.
చచ్చిపోతే కూడా మొన్న ఎంత అయిపోయిందంటే ఆ సందలకి వెళ్ళి ఆ రాళ్ళల్లా చిన్నపిల్లలు అలా ఇరుగుతున్నాయి కాళ్ళు.
ఎంత ఇబ్బంది అయింది మాకు, రాళ్ళలో పోవాల్సి వచ్చింది.
అప్పుడు ఏం రాజుడు మేము రోడ్ ఏమన్నా అంతే కానీ ఎవరికి కూడగొట్టద్దు, ఎవరిని ఏం చేయొద్దు, మాకు అవసరం లేదు.
2 సార్లు ఆపింది. ఎవరికి నష్టం కావద్దు.
ఓన్లీ రోడ్డు కావాలి అంతే మాకు.
అట్లా దౌర్జన్యం చేసి కానిస్తలేదండి గవర్నమెంట్.
పబ్లిక్ పోనీకి పబ్లిక్ రోడ్డు ఆమె తావాలని తవ్వింది.
ఇప్పుడు ఆమె ఏందనేది ఇప్పుడు చూస్తూనే ఉంటారు సార్ మీరు.
ఏమన్నా అంటేనేమో మాట్లాడితే రేప్ కేసు అంటది, అది అంటది, ఇది అంటది అంటది.
ఆమె
అట్లా మాకు.
కొంచెం.